ఇలా చేయడం వల్ల వెనకాల కనిపిస్తుందేమో అనుకుంటారు కదా, అస్సలు ఏం కనిపించదు. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగా సెట్ అయింది. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ డిజైన్ వచ్చేసరికి పెళ్లి కూతురుది ఆ సెకండ్ బ్లౌజ్ అనమాట. ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోలో కనుక చూడకపోతే కనుక ఒకసారి చూడండి. నేను ఒక అమ్మాయి పెళ్ళికి నేను బ్లౌజ్ అయితే ఇవ్వలేకపోయాను, ఆ అమ్మాయిని ఏడిపించాను అని అయితే ఒక వీడియో పెట్టాను కదండి, వాళ్ళది అనమాట. ఇది వచ్చేసరికి పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. ఇది నేను డిజైన్ పేపర్ ఏదైతే నేను డ్రా చేసుకున్నానో ఆ డిజైన్ పేపర్ అనేది మీకు చూపిస్తున్నానండి. మొత్తం అంతా కూడా నేను క్లారిటీగా, అంటే ఎక్కడైతే కుందన్స్ వస్తాయో అక్కడ, ఎక్కడైతే షుగర్ బీడ్స్ వస్తాయో అవంతా కూడా నేనేం చేసుకోనండి. నాకు ఎక్కడ వస్తుంది అనేది నాకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, జస్ట్ అలా అవుట్లైన్ అనేవి డ్రా చేసేసుకుంటాను అనమాట. సేమ్ యాజ్ టీజే నేను దింపేసుకుంటాను. అక్కడ అంటే మనం వర్క్ చేసేటప్పుడు కొంచెం పైన కింద అటు ఇటు జరుపుకుంటూ కూడా నేను వర్క్ అనేది చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోవడం వల్ల ఏమో నాకు తెలియదు కానీ ఎక్కడ ఏది వస్తుంది అనేది నేనైతే అడ్జస్ట్ చేసుకోగలుగుతున్నాను అనమాట. మీరు ఆ కింద బ్లౌజ్ గమనించారా అండి? ఆల్రెడీ మన అది వీడియో కూడా కొంచెం ఫాస్ట్గానే వెళ్ళింది. ట్వంటీ త్రీ థౌజండ్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే వెళ్ళింది అనమాట. జనాలు కూడా ఏంటంటే అమ్మాయి బాధపడింది అని అనగానే చాలామంది చూసారు. Thanks for concern అండి. అండ్ ఇది వచ్చేసరికి అంటే కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది అయితే ఏమన్నారంటే పెళ్లి బ్లౌజ్ కదండి అని అయితే అన్నారు. నా నా ప్రాబ్లం కూడా అదే అండి, పెళ్లి బ్లౌజ్ కాబట్టి నేను కూడా బాధపడ్డాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పెళ్లి కూతురుది అనమాట. అంటే తనదే పెళ్లి కూతురిని చేసేటప్పుడు బ్లౌజ్ అనమాట. అంటే శారీ అంతా కూడా white, I mean cream colour, and blouse వచ్చేసరికి మనకి గ్రీన్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ నేను ఎలా వర్క్ చేశాను అనేది నేను చూ చూపించేస్తున్నానండి. నెక్ చూడండి, ఫస్ట్ లైన్ అయితే జరీ థ్రెడ్ టూ లైన్స్ వేసాను, తర్వాత షుగర్ బీడ్స్ వేసాను, తర్వాత హాఫ్ మూన్ సర్కిల్ ఉంటాయి కదా, సరే హాఫ్ మూన్ కాదు ఫుల్ సర్కిల్లో హాఫ్ అనమాట. అవి స్టిక్ ఆన్ చేసేసి అడ్డంగా నేను మళ్ళీ షుగర్ బీడ్స్ అనేవి వేసి మళ్ళీ షుగర్ లైన్ షుగర్ లైన్ అనేది వేసాను అనమాట. ఫస్ట్ త్రీ లైన్స్ కంప్లీట్ అయ్యాకనే అడ్డంగా ఉన్నవనేవి వేసాను. తర్వాత మళ్ళీ సర్కిల్ టైప్లో వేసాను అనమాట. సర్కిల్ లాగా మొత్తం అంతా కూడా చుట్టేసి మళ్ళీ ఆ మధ్యలోంచి మళ్ళీ స్ట్రైట్గా షుగర్ బీడ్స్ లైన్స్ తీసుకుని యాంటిక్ బీడ్స్ అనేవి పెట్టానండి. నేను మీకు పిక్ కూడా నేను రిఫరెన్స్ చక్కగా చూపిస్తున్నాను. మీరు ఇలాంటి పిక్ కావాలంటే కనుక మీరు పిన్ ఇంట్రెస్ట్ యాప్లో కూడా తీసుకోవచ్చండి. హ్యాండ్కి వచ్చేసరికి మొత్తం దర్దోజీ యూజ్ చేశాను అనమాట. ఈ పికాక్స్ అంతా కూడా అండి దర్దోజీ అండి, చాలా బాగా వచ్చాయి, చాలా నీట్గా వచ్చిందనమాట. వర్క్ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా హైలైట్ అయ్యిందండి. అండ్ హ్యాండ్కి వచ్చేసరికి ఆ ఫ్లవర్స్ అంతా కూడా నేను ఆల్రెడీ స్టిచ్ చేయడం జరిగింది, ఆ వీడియో తీయడం జరిగిందనమాట. బట్ ఎందుకనో మరి అది ఎక్కడ మిస్ అయిందో మిస్ అయిపోయింది. ఈ ఫ్లవర్ లోపల వైట్ అంతా కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసానండి సర్కిల్గా. అది కూడా వీడియో తీసానండి బాబు, అది ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. అండ్ ఈ లీవ్స్ అన్నీ కూడా లోపల కొంచెం వేసుకుని మళ్ళీ దానిపైన అనేది నేను వర్క్ చేయడం జరిగిందనమాట. అలా చేయడం వల్ల మనకి ఈ షుగర్ బీడ్స్ వేసినా సరే ఆ లోపల ఉన్న థ్రెడ్ వర్క్ కొంచెం ఎంబోజింగ్లా కనిపిస్తుంది, మనకి హైలైట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే లోపల కూడా మనం కొంచెం థ్రెడ్డింగ్ వేసుకోవడంతో కొంచెం ఎంబోజ్ అవుతుంది కాబట్టి మనకి నీట్గా అనేది ఫినిషింగ్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా దీనికైతే అవుట్లైన్ అవసరం లేదండి, ఎందుకంటే మొత్తం అంతా కూడా దగ్గరగా చేశాను అనమాట. వర్క్ అంతా కూడా చాలా బంచ్ లాగా చాలా దగ్గరగా వచ్చేటట్టు చేశాను, అందుకని ఇంకా నేను అవుట్లైన్ కూడా వేయలేదు. ఇక్కడ వరకు చూసిన వాళ్ళకి బోర్ కొట్టిందని అనుకోకుండా ఇంకొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళకి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే బోటిక్స్లో ఇలా చేసేస్తారేమో అలా చేసేస్తారేమో అని ఆలోచనలు ఉంటూ ఉంటాయి కదా, అందులో మీకు ఒక్క చిన్న టిప్ అనేది అందించేస్తాను. అండ్ ఇప్పుడు ఈ హ్యాండ్కి వచ్చేసరికండి హ్యాంగింగ్స్ మొనాలిసా బీడ్స్ వేస్తున్నారు కదా, అలాంటి మొనాలిసా బీడ్స్ కూడా వేయడం జరిగిందండి. అంటే వేద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. నాకైతే మళ్ళీ వాళ్ళు ఇచ్చేసారు, మళ్ళీ వేయాలి కంపల్సరిగా, అవి కూడా ఫినిషింగ్ చేయాలి. అండ్ ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసరికి గమ్ అనేది పెడుతున్నానండి. ఇదే మీకు ఒక టిప్లా అయితే చెప్తున్నాను అనమాట. టిప్పేనండి, టిప్లా చెప్తున్నాను అంటానండి, ఏంటి నా బుర్ర ఏంటో. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే షుగర్ బీడ్స్ మనం వేస్తాం కదా, మన మిషన్ థ్రెడ్ సన్నగా ఉంటుంది కదండి, ఎప్పుడైనా తెగిపోయే ఛాన్సెస్, దేనికైనా లాక్కుని తెగిపోయే ఛాన్సెస్ ఉంటే కనుక మనం ఇలా గమ్ పేస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడి వరకు అయితే ఆ గమ్ పట్టు వదిలేస్తుందో అక్కడ వరకు ఊడిపోయినా మిగిలినవన్నీ కూడా సేఫ్గా ఉంటాయని చెప్పేసి నేను ఇలా గమ్ అనేది పెడుతున్నాను అనమాట. చాలా బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ టిప్ అనమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి. మనం రేపొద్దున వాళ్ళు వర్క్ కూడా చాలా ఈ చాన్నాళ్ళు ఉందండి అని అనిపించుకోవాలి కదా, అందుకోసం అని చెప్తున్నాను అనమాట. అండ్ నేను ఇదే బ్లౌజ్ కండి షోల్డర్ కూడా కలిసేటట్టు అయితే వేశాను అనమాట. ఆ షోల్డర్ కలవకపోతే అందం అనేది ఉండదని చెప్పేసి ఇంకొంచెం ఎక్స్ట్రా వర్క్ చేసుకోవడం వల్ల ఆ షోల్డర్ కూడా చక్కగా కంబైన్ అయిపోయిందండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఈ టిప్ అయితే మాత్రం మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇలా స్ప్రెడ్ చేయండి, పెట్టి అయితే వదిలేసేయకండి, ఎందుకంటే మీకు వెనకాల క్లాత్కి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మీరు ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల అలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు అనమాట. ఇది స్టిచ్చింగ్ అయిపోయి నాకు తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి తీసుకొచ్చిన వెంటనే ఇది ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ బయట ఉన్నారండి, ఇది పట్టుకెళ్ళడానికి. నేను చిన్న వీడియో క్లిప్ తీసేసుకుని ఇస్తానని అయితే వీడియో తీసుకుంటున్నాను అనమాట. వాళ్ళు బ్లౌజ్ కూడా పట్టుకెళ్ళారు, వేసుకున్నారు, అంత బాగానే ఉండింది. కానీ మళ్ళీ నాకు ఎందుకో వెనక్కి పంపించారో అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అనేది నేను మీకు కంపల్సరీగా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.